త్రేతాయుగంలో సాకేత నగరంలో అత్యంత పరాక్రమవంతమైన రాజు ఉండేవారు. ఆ రాజు శ్రీరాముడి యొక్క పూర్వీకుడు. ఆ రాజు పేరు త్రిశంకుడు. ఒకసారి విశ్వామిత్రునికి అలాగే వశిష్ఠ మహర్షికి మధ్య ఒక ఘోరమైన యుద్ధం జరిగింది. అప్పుడు వశిష్ఠ మహర్షి త్రిశంకుడి సహాయం కోరుకుంటాడు. తరువాత విశ్వామిత్రుడు ఓడిపోయి కఠోరమైన తపస్సులో లీనమవుతారు. వశిష్ఠ మహర్షి త్రిశంకుడిని ఒక వరం కోరుకోమంటారు. అప్పుడు ఆయన తను చనిపోకుండానే స్వర్గాన్ని చేరుకుని అక్కడ భోగభాగ్యాలు అనుభవించాలి అని కోరతాడు. ప్రకృతికి విరుద్ధమైన కోరికని కోరావని వశిష్ఠ మహర్షి ఎంత చెప్పినా ఆ మహారాజు వినలేదు. దీంతో ఆగ్రహించిన వశిష్ఠ మహర్షి ఆ రాజుకి రాజ్యం, ప్రజలు, సిరి సంపదలు, అన్ని సుఖాలు దూరం అవ్వాలని శాపం ఇస్తారు. అప్పుడు ఆ రాజు రాజ్యాన్ని కోల్పోయి ఒంటరిగా తిరుగుతూ ఉంటారు. రాజుకి విశ్వామిత్రుడు కనిపించగా క్షమించమని కోరతారు. అలాగే తన కోరికను నెరవేర్చమని కోరగా విశ్వామిత్రుడు తదాస్తు అంటాడు. త్రిశంకుడు స్వర్గానికి చేరుతుండగా మహాదేవుని ఆదేశం మేరకు త్రిశంకుడు స్వర్గం వరకు వెళ్ళాలి, కానీ లోపలికి కాదు. పైగా త్రిశంకుడు తలకిందులుగా వేలాడుతూనే ఉండాలి అని అంటారు. విశ్వామిత్రుడు మహాదేవుని ఆజ్ఞని శిరసా వహించి అలానే చేస్తాడు. అలా ఏర్పడింది త్రిశంకలోకం.